Audio Jungle.
Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం అభినేని గుంటపాలెం వద్ద మల్లాయపాలెం మేజర్ కాలువ పూడిక తీత పనులను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు నలభై లక్షల రూపాయల వ్యయంతో కాలువ పూడిక తీత పనులను ప్రారంభించడం జరిగిందన్నారు. రైతులకు ఎలాంటి కష్టం లేకుండా చివరి వరకు నీళ్లందే విధంగా కాలువ పూడికలు తీయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నీటి సంఘాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం మీరు కూడా వెనక్కి నడవండి, అందరికి ఫోటోల్లో పడాలి చక్కగా. అది కొంచెం వెనక్కి ఉండండి నాన్నగారు, అది ఇప్పుడు బాగా వస్తున్నాయి.
ఒక నిమిషం, నేను కూడా వెళ్తా.
దా ఇట్రా, రా ఇద్దరికి బాగా వస్తున్నాయి.
ఎందుకే మీరు ఎందుకు ఏం చేస్తున్నారు చెప్పమంటున్నారు కానీ
రా, నువ్వు కూడా రా, ఇటు నుంచో రండి, వరుసగా నుంచుందాం మనం. లేవడు అండి.
నీ దుంప దగ్గర నువ్వేంది ఇట్రా.
నువ్వు తీసి అందరికి ఎత్తే మేము అసలు మేము తీసుకో.
శ్రీనివాస్ రెడ్డి
సదాశివరావు గారు వైసీపీ ఏంటి అతను?
కాదు కాదు, అత్తగారు తమ్ముడు, మన అత్తగారు తమ్ముడే.
అవునా? మరి ఎందుకు అంత ఆవేశం? యాభై ఏళ్ళ చరిత్ర.
వాళ్ళకి నీళ్ళు మునిగిపోయి డిపార్ట్మెంట్ పడిపోతుంది.
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు మీరిద్దరు పడితే చాలు, అంత బట్టి అంత బట్టి అంత చాలు.
పోతున్నాను, పోతున్నాను.
వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం.
వాటర్ వచ్చే లోపు మనం ఇది పొడిగి చేస్తాం.
పెద్దన్న గారు.
Twenty thousand
మాట్లాడాను.
forty kilometres రావడానికి మినిమం టూ హండ్రెడ్ కావాలి.
అక్కడ తుర్లవాడి మీద ఫోర్ ఫిఫ్టీ అలా ఇస్తే కానీ మనం మన మల్లాయపాలెం కాకుండా తొందరగా వస్తుంది, ట్వంటీ థర్టీ వస్తుంది. పైన అడిగాం సార్.
ఇప్పుడు లాస్ట్ వరకు రైతులకు నీళ్లు అందాల్సిందే.
వారం రోజుల్లో నీళ్ళు ఇవ్వకపోతే మనం ఇచ్చిన ఉపయోగం లేదు.
వారం రోజుల తర్వాత
ఈ రోజే స్టార్ట్ అవ్వాలి. పైన ఎవరికైనా చెప్పాలంటే డి గారు మీరు నంబర్ ఇస్తే సార్ మాట్లాడతారు.
తర్వాత మైనర్స్ సబ్ మైనర్స్
బాగా ముఖ్యం. రోడ్డు అంతా బ్లాక్ అయ్యి ఊళ్ళోకి వస్తుంది వరద. వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. రెండోది, ఇక్కడ మీరు నుంచున్న దగ్గర చూడండి, ఇక్కడ ఎవరన్నా ఇటువంటి బండలు బరుస్తారా?
సరేలే,
అయిపోయింది కాదు, ఇప్పుడన్నా చేయాలి.
బాగా ఇబ్బందిగా ఉందండి ఆటోలు బళ్ళు.
వచ్చి పోతున్నారు, అడగని ఇట్లా ఇట్లే జనం గుంపులు గుంపులు. ఇక్కడ వీటి కట్టాలండి ముఖ్యంగా.
ఎన్ఎస్పికి మోడర్నైజేషన్ ఏం లేదు కదా, ఓన్లీ గుంటూరు ఛానల్ నల్లమట్ట
ఓన్లీ
మరి ఓఎన్ఎం కింద ఎంత ఉంది?
కాకుమాను మల్లాయపాలెంకి eight eight numbers eight forty lakhs
నీకెందుకు ఉంటుంది?
టెండర్ కింద
మంచివి అయితే
మీరు కూడా మాట్లాడారు
రైతులు చేసుకుంటారు. ఐదైదు లక్షలు చొప్పున మొత్తం ఎన్ని కిలోమీటర్లు?
మల్లాయపాలెం ట్వంటీ వస్తుంది, కాకుమాను
మరి ఇప్పుడు డీసీగా మీరు ఉన్నారు, ఇంకెవరు దీనికి పరిధిలోకి వచ్చేవాళ్ళు?
మన నీటి సంఘం ప్రెసిడెంట్ అందరూ మన వాళ్ళు వైస్ ప్రెసిడెంట్, వైస్ చైర్మన్ మన
ఇప్పుడు మరి నలభై లక్షలే ఉంది ఖర్చు. మంచి చెడ్డ ముప్పై ఐదు కిలోమీటర్లు కంప్లీట్గా డ్రెస్సింగ్ చేసేస్తామంటే చేద్దాం. మళ్ళీ మీరు ఏదో ఆడాడ చేసేసి వదిలేసేస్తే ప్రయోజనం లేదు. ఎందుకంటే నలభై లక్షలు ఐదైదు లక్షలు చొప్పున నేను మాట్లాడతాను, అది పెద్ద ఇష్యూ కాదు. మనం వర్క్ చేసుకుంటాం.
సార్ రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీ సార్ అదే పెట్టాము.
ఎవరి పరిధిలో వాళ్ళు
మనకి ఇంకో నలభై లక్షలు అంటే వీళ్ళు కొంతవరకే వేసారు మల్లాయపాలెం యువతలకి షుగర్ ప్లాంట్
సార్ మొన్న డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఇంపార్టెంట్ వర్క్స్ చేయమన్నారు సార్ లాస్ట్ ఇయర్. కొంచెం మనం రిస్ట్రిక్ట్ చేసాము. ఇంకొక ఎనిమిది ఎనిమిది ఎయిట్ are seven estimate చేస్తాం. ఇంకో థర్టీ, అదొక ఇంకో ఫార్టీ.
చేస్తే ఎంత వస్తుంది అప్పుడు? మరి ఫార్టీ ఫార్టీ ఎయిటీ సరిపోతుంది కదా.
అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంతవరకే శాంక్షన్.
సరిపోదు
నెక్స్ట్
ఇది ఇప్పుడు ఎక్కడి వరకు చేయాలి మళ్ళీ?
సార్.
ఇది
మొత్తం మేజర్స్ చేసాం సార్, మైనర్స్ చేసాం.
ఓన్లీ మేజర్, కానీ మైనర్స్ అసలు
ఏ పని?
మైనర్స్ కావాలి.
మేజర్లు వేస్తాము, మేజర్లో నీళ్ళు వచ్చినాక మైనర్లోకి వెళ్ళాలి కదా, మరి అది ఎప్పుడు వేస్తారు?
లేదు వస్తా, లేదు వస్తాను.
అది కూడా సైమల్టేనియస్ చేయండి, ఇది జరుగుతూ ఉంటుంది.
చేస్తున్నాం.
సరే సార్, ఏ గారండి ఎల్లుండి కల్లా రిపోర్ట్ కావాలో. తొమ్మిదో తారీఖు డీసీల తోటి మొత్తం ఎస్సీ గారితో మీటింగ్ సత్రంపల్లిలో పెట్టాం. రేపు తొమ్మిది కల్లా కొత్త ఎస్టిమేషన్స్ కూడా వేస్తే ఎమ్మెల్యేలు గారు కూడా అందరూ కూడా ఆ రోజు
చేయండి. ఒక లెటర్ నా దగ్గర తీసుకెళ్ళండి.
Thirty five kilometres only majors, minors కూడా శాంక్షన్ ఇవ్వాలి. It require some forty lakhs. ఇది ఇస్తే మేము టోటల్గా రైతులు, మా యూజర్ సంఘం ఆధ్వర్యంలో అందరూ కలిసి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ కూడా టోటల్ డ్రెస్సింగ్ చేసేస్తాం, నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా.